సీరోలు మండలం కొత్తూరుసి గ్రామం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బాదావత్ చిన్ని సిరినాయక్ ప్రజల్లోకి వెళ్తున్నారు, తమ ఓటును అభ్యర్థిస్తున్నారు.
గ్రామానికి ఏం చేస్తామంటే పై- పైన మన అధికార పార్టీ ఉంది, రేవంత్ అన్న ప్రతి హామీ మనకి చెప్పినట్టే ఇక్కడ ఆ, మన సిరి సిరి అనే మా క్యాండిడేట్ సర్పంచ్ గా నిలబడుతుండు. ఆయన ఏమనుకొని ఇవాళ మన ప్రజల్లో వెళ్ళి వచ్చిందంటే అనుకున్న హామీలన్నీ ఆ, తీరుస్తాం, అమలు అమలు పరుస్తామని మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము. సన్న బియ్యం ఎలా ఇస్తున్నామో, ఇల్లు ఎలా ఇస్తున్నామో, మళ్ళా రెండో విడతలో కూడా రాబోయే ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామని హామీ ఇస్తున్నాము. ఉంగరం గుర్తుకే మీ ఓటు వేయండి, మీ అమూమైన ఓట్లతో మాకు గెలిపించండి. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు, ఫోన్ లేని వాళ్ళు అనేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కరెంట్ పోలు కూడా లైన్ క్లియర్ చేపిస్తాం మేము. ఎవరికి ఏ బాధ ఉందో ఆ బాధ అన్నిట్లో పాల్గొని అన్ని తీర్చి తీర్చి సేవ చేద్దామనేసి జనాల్లో వచ్చాము. ఉంగరం గుర్తుకి మీరు ఓటేయండి, మీ భారీ మెజారిటీతో గెలిపిస్తే మీకు పాద పాదాన వందనాలండి.
kuravi మండలం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మలిశెట్టి వేణున్నారు. మలిశెట్టి వేణు గారు చెప్పండి, మీ అభ్యర్థి గెలుపు కోసం ఏ అంశాలు ఉపయోగపడతాయి, ఏం చెప్తారు ప్రజలకు?
మా అభ్యర్థికి సీఎం రేవంత్ రెడ్డి గారి కృషితోటి మన గ్రామంలో ఇప్పటికే పదిహేను ఇళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టడం జరిగింది. దాదాపు సుమారు యాభై ఐదు రేషన్ కార్డులు ఇచ్చినాం లేని వాళ్ళకు కూడా. వాళ్ళు వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. సన్న బియ్యం కూడా ప్రతి పేద కుటుంబానికి ఈరోజు బయట అమ్మకుండా, బ్లాక్ మార్కెట్లో అమ్మకుండా వాళ్ళే తినడం జరుగుతుంది. అటువంటి తోటి ఇప్పుడు రెండో విడతలో కూడా మళ్ళీ ఒక ఇరవై ఇళ్ళు ఇస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. దాంతోపాటు మనకు పేదలకు ఏమి కావాలన్నా కూడా మౌలిక సదుపాయాలు, సీసీ రోడ్లు అయితేంది, ఇప్పటికి సీసీ రోడ్లు ఒక యాభై లక్షలు మనకు మంజూరు ఉన్నాయి. త్వరలో ఆ సీసీ రోడ్లు కూడా పోయడం జరుగుతుంది. అన్ని కలిపి ఏదైనా మన గ్రామంలో విద్యుత్ కానీ ఏది సమస్యలు ఉన్నా అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయాలనుకుంటున్నాం. అవన్నిటితోటి ముందుకెళ్తున్నాం.
మీ అభ్యర్థికి ప్రత్యర్థులకు తేడా ఏంది?
మా అభ్యర్థి చాలా సున్నితమైన మనుషుడు. అవతల అభ్యర్థులు వాళ్ళని చూసి, క్యాండిడేట్ని చూసి మీరు అర్థం చేసుకొని ఓటేయాల్సిందిగా మనం కోరుతున్నాం. అధికార పార్టీ ఏదున్నా మేము అధికారం గవర్నమెంట్ తోటి చేయగలుగుతాం. వాళ్ళు ప్రతిపక్ష పార్టీలు ఏం చేసేది ఏముండదు. వాళ్ళకు ఓటేసినా గోడకేసిన సున్నం లాంటిది అది. వాళ్ళు ఎంత డబ్బు పెట్టినా వేస్ట్. మనం అధికార పార్టీ గెలుస్తుంది.
ప్రభుత్వం ఆ, మనం ప్రజలకు న్యాయం చేస్తుంది, ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి చెందుతుంది, తమకు మాత్రమే ఓటు అభ్యర్థించాలి, తమ ఓటు వేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ సావంత వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.